కోసం ముఖ్యమంత్రి గారి ఆరాటం కానీ తాపత్రయం కానీ సహాయం చేసే విధానం కానీ నాకు తెలిసి గతంలో ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఎత్తున జరగల దానికి ఉదాహరణ కదిరి నియోజకవర్గంలో ఈ రోజున కూడా నలభై రెండు మంది లబ్ధిదారులకు ముప్పై ఒక్క లక్షల ఐదు వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు ఎక్కువలు అందజేయడం జరుగుతుంది ఇది దాదాపు వారం వారం కూడా కొన్ని లక్షల రూపాయలు ఈ నియోజకవర్గంలో డబ్బులు అందజేస్తాం ఓవరాల్గా గడిచిన పదే పదిహేడు నెలల కాలంలో రెండు కోట్ల పై చిలుపు రెండున్నర కోటి దగ్గర దగ్గర నియోజకవర్గంలో ఆసుపత్రిలో చికిత్స చేసుకున్నటువంటి వారికి డబ్బు సహాయం అందజేయడం జరిగింది ముఖ్యమంత్రి సహాయం ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద ఎత్తున పేదల ఆరోగ్యం కోసం సహాయం చేసినటువంటి దాఖలాలు లేవు అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి పేదల ఆరోగ్యం గురించి ప్రజల్ని మబ్బ పెట్టే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వస్తుంది హాస్పిటల్స్ గురించి మాట్లాడతారు పేద విద్యార్థుల గురించి మాట్లాడతాడు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడతాడు మెడికల్ కాలేజీలో పీపీపీ మోడల్లో నూట పది సీట్లు వస్తాయి గవర్నమెంట్ అదే ఆయన చెప్పిన విధానంలో వంద సీట్లు వస్తాయి పది సీట్లు ఎక్స్ట్రా పేదల కోసం సీట్లు లభ్యమయ్యేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితులు దాచిపెడతారు అబద్ధాలు చెబుతూ పేదల్ని అన్యాయం చేస్తున్నారని రండి పెడతాడు ఏదో జరిగి జరగకూడదు జరిగితే ఇటువంటి తాటాకు చెప్పులకు ఎవరు భయపడరు ప్రజల్ని కూడా మబ్బ పెట్టే క్రమంలో ప్రజల్ని కూడా ఎడ్యుకేట్ చేస్తాం వాళ్ళని కూడా వాళ్ళకు కూడా వాస్తవాలు తెలియజేస్తాం తెలియజేసి తద్వారా ప్రజల్ని భాగస్వామ్యం చేసుకుని ముందుకు పోతాం కానీ జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నటువంటి ఆలోచనలు వీరే అధికారం కోసం ఆరాటం పడుతున్నాడు తాపత్రం పడుతున్నాడు అబద్ధాలు వల్ల వేస్తేనే అధికారం వస్తుందని గతంలో వచ్చిన మాదిరిగా మళ్ళీ వస్తుంది అనుకుంటున్నాడు కానీ ఇంకా ప్రజలు మోసపోయేటువంటి పరిస్థితులు లేదు మళ్ళీ చేసింది చెప్పుకోలేదు అంటున్నాడు చేసింది చెప్పుకోలేకపోతేనే వాళ్ళు అనుభవించి పదకొండు సీట్లు ఇచ్చినారు ఇంకా నువ్వు చేసినటువంటి నువ్వే చెప్పుకుంటే మేము చెప్పితే నీకు పదకొండు వచ్చినాయి నువ్వే చెప్పుకున్నావంటే పదకొండు కూడా రావు ఇది వాస్తవం కాబట్టి మీరు తెలియజెప్పే ప్రయత్నం చేయండి జగన్మోహన్ రెడ్డి ప్రజలు అనుభవించేసినటువంటి పని మీరు ఎంత పెద్ద ఎత్తున తెలియజెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళు అంత అప్రమత్తం అవుతారు ఉలిగిపడి మళ్ళీ ఈ రాష్ట్రంలో నీ పరిపాలన రాకూడదని ప్రతి మనిషిలో కూడా మనసుల్లో కూడా ఉంది భయపడిపోయినారు నీ పరిపాలన చూసి ఇంతటి అరాచక పరిపాలన అశాంతికరమైనటువంటి జీవన విధానాలు అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి తెలుగు రాష్ట్రాల్లో కంబైన్ స్టేట్ కావచ్చు కొత్తగా ఏర్పడినటువంటి నవీ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు చరిత్రలో నీలాంటి ముఖ్యమంత్రి ఎవరు అనేది వాస్తవం అని చెప్పేసి తెలియజెప్తున్నాం ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం పేదలకు రైతులకు విద్యార్థి విద్యార్థినులకు అదే రంగ మధ్యతరగతి వారికి దిగువ మధ్యతరగతి వారికి మహిళలకు వృద్ధులకు ప్రాధాన్యత వల్ల సంక్షేమం వాళ్ళందరికీ అందజేయాలని కృతనిశ్చు ముందుకు పోతున్నాం అందుకు ఉదాహరణ ప్రతివారం మీకు తెలియజెప్తాం సిఎంఆర్ఎఫ్లో ఇది ఈ నియోజకవర్గంలో వారం వారం కూడా ఇస్తూనే వస్తున్నాం వచ్చే రోజులు కూడా చేస్తాం పెద్ద ఎత్తున పార్టీలు చూడడంలామే కులం చూడడంలే మతం చూడడంలే గతంలో మాదిరిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ సీఎం మారే ట్రైన్ వైసీపీ వాళ్ళు కూడా తిరస్కరిపోకండి మీరు చేతగా అంత మీ ముఖ్యమంత్రికి ఆలోచన లేనట్టు మా ముఖ్యమంత్రి మా దగ్గర నేర్పిల్ల ఎవరు తీసుకుని సంతకం పెడతాడు ఏ పార్టీ అని అడగలమని ఏ కులం అని అడగలే తీసుకుపోతే పేదవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పేసి ఆయనకు చేతరైనంత వరకు చాలా లిబరల్గా చాలా లిబరల్ అంటే చాలా లిబరల్గా సపోర్ట్ చేస్తున్నాడు దానికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా దానికి కృతజ్ఞతలు తెలియజేస్తాం